ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో వృద్ధులకు, ఒంటరి మహిళలకు సంబంధించి 2000 రూపాయలను కాస్త పెంచి 4000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పడంతో అందరం కూడా కాంగ్రెస్ వైపు సిద్ధంగా అయ్యి ఆ కాంగ్రెస్ని అయితే గెలిచింది. ఇప్పుడు ప్రస్తుతానికి దివ్యాంగులకు సంబంధించి ఏదైతే 4000 రూపాయలు ఇచ్చేవారికి 6000 రూపాయలు కూడా ఇస్తామని చెప్పారు కదా. ప్రభుత్వం నుంచి ఈ డబ్బులు అనేది మన అకౌంట్లో ఎప్పటి నుంచి జమ కాబోతుంది, అదేవిధంగా 6000 రూపాయలు ఎప్పటి నుంచి జమ అయ్యే అవకాశాలు ఉంది. సో ఇందులో ప్రధానంగా కొన్ని కొత్త మార్పులు అయితే ఉండబోతున్నాయట. పెన్షన్లు కూడా రద్దు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్ అయితే రానే వచ్చింది. సో ఎవరెవరికి పెన్షన్ అనేది రద్దు చేయబోతున్నారు ప్రభుత్వం? ఇటీవల కాలంలో అక్టోబరు అదేవిధంగా నవంబర్ పెన్షన్లు కూడా రాలేదంటున్నారు. కొంతమంది 2-3 నెలల పెన్షన్ రాలేదంటున్నారు. ఇక డిసెంబర్ వచ్చేసింది. ఇప్పటివరకు చాలామంది అయితే దాదాపు 70 నుంచి 80% మేరకు పెన్షన్లు అనేది తీసుకున్నారట. ఎందుకంటే ప్రతి నెల కూడా ప్రభుత్వం నెల చివరాఖరి అంటే 24, 28 ఇలా ఈ తేదీల్లో అందిస్తే అది నెల అనేది నెక్స్ట్ మంత్ 10 తారీఖు 15 తారీఖు వరకు అందిస్తున్నారు. ఇప్పటికే చాలామంది తీసుకున్నారు. సో తీసుకుని వారు ఇప్పటి నుంచి ఎప్పటి వరకు తీసుకునే ఛాన్స్ ఉంది. ఆల్రెడీ పోయిన నెల పైసలు ఖర్చు అయినాయి, ఈ నెల పైసల కోసం ఎదురు చూస్తున్నా. ఈ నెలైనా పెన్షన్ డబ్బులు ఇస్తారా లేదంటే పాత నెల పెన్షన్లు ఇస్తారా? సో ఎటువంటి మార్పులు ఉండబోతున్నాయి, కొన్ని పథకాలకు సంబంధించిన సమాచారం అనేది వీడియోలో క్లారిటీగా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, డైలీ ఫాలో అవుతుండండి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ అయితే వెంట వెంటనే మీకు అందిస్తూ ఉంటానండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి పెంపు అయితే ఉండబోతుందని, ఇప్పుడిచ్చే పైసల కంటే తాము అధికారంలోకి వస్తే ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటామని చెప్పడం, తర్వాత ప్రభుత్వం అనేది 100 రోజుల్లోనే 6 గ్యారంటీలను అమలు చేస్తామని, అయితే మనం 365 రోజులు సంవత్సరం గడువు అయితే ఇచ్చాం. కొన్నింటిని అయితే అమలు చేశారు, కొన్నింటిని అయితే అమలు చేయలేదు. ఇందులో ప్రధానంగా ప్రాముఖ్యంగా ఆసరా చేయూత పెన్షన్లు పక్కన రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో మాత్రం 3 నెలల 2 నెలల పెన్షన్లు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మేము చెప్పాం కాబట్టి ఆ పాత బకాయిలతో కలిపి కొత్త పైసలు కూడా ఇస్తున్నామని అక్కడ 4000, 5000, 10,000, 15,000 రూపాయలు ఇస్తుంటే ఇక్కడ మాత్రం 2000 రూపాయలు, 4000 రూపాయలు రావడంతో చాలామంది అయితే ఆసరా చేయూత పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారని. ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో మంత్రి సీతక్క గుడ్ న్యూస్ చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా పెన్షన్ల పెంపు అయితే ఉండబోతున్నట్లు బీసీ కులగణన ఆర్థిక రాజకీయ సర్వే అయితే జరిగిందిగా. ఈ సర్వే రిపోర్ట్ ఆధారంగా ప్రభుత్వానికి పెంచాలని ముందుకైతే రావడం జరిగిందండి. అయితే పెంపు అనేది ఎప్పటి నుంచి ఉండబోతుంది ఏంటని చాలా మంది అయితే డౌట్ పడుతున్నారు. ఎంతమంది పెన్షన్లు ఇస్తారు, ఎంతమంది పెన్షన్లు రద్దు చేస్తారంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలు ఉంటే 33 జిల్లాలకైతే అందించారు. దాదాపు 80 నుంచి 90% మేర కంప్లీట్ అయింది. ఒక 10% 20% మేరకు ఏమవుతుందంటే కొన్ని సర్వర్లు అనేది బిజీ కావడంతో ఇచ్చేటువంటి పోస్ట్ మ్యాను లేట్ అవ్వడం, కాస్త డిలే అవుతుంది. కొంతమంది వేలిముద్రలు పడని వారు తీసుకునే ప్రయత్నం చేయండి. పంచాయతీ కార్యదర్శి వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు వేలిముద్రలు పెట్టి ఆ డబ్బులు అనేది ఇస్తారనమాట. సో ఆఫీసుల చుట్టూ చాలామంది ఇలా తిరిగి నిర్లక్ష్యం వల్ల 2-3 నెలల పెన్షన్ రాక ఇబ్బందులు, నానా అవస్థలు పడుతున్నారు. అయితే ప్రభుత్వం గుర్తించిందనమాట, వీళ్ళకి అథారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇంటికి పరిమితమైన వారికి, వికలాంగులకు వీళ్ళందరికీ కూడా పెన్షన్లు అనేది 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తారండి. తెలంగాణలో కొత్త విధానం అన్నమాట. ఇంకోటి మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ ఏంటంటే 2500 రూపాయలు అయితే రావాలని చూస్తున్నారు. గైడ్లైన్స్ ఈ నెలలో రాబోతుంది. మరొకటి కొత్త పెన్షన్లు అనేది ఇవ్వబోతున్నారు. ఎలా అంటే భర్త చనిపోయినటువంటి భార్యకు వితిన్ 15 రోజుల్లోనే ట్రాన్స్ఫర్ చేస్తారు. అది పూర్తి స్థాయిలో పంచాయతీ కార్యదర్శికి సంబంధించిన డాక్యుమెంట్లు అందిస్తున్నట్లయితే ఎంపీడీఓ కార్యాలయంలో లాగినాయి భర్త పెన్షన్ భార్యకైతే ఒంటరి మహిళల కింద అయితే కన్వర్ట్ చేసి ఇస్తారన్నమాట. ఇప్పటికే పెన్షన్లు అనేది చాలామంది కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు ఏందనేది ఎదురు చూస్తున్నాం. ఈ పెన్షన్లకు సంబంధించి పాత పెన్షన్లు అనేది దాదాపు జనవరి మనకు 15వ తారీఖున అయితే ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనట్టు తెలుస్తుంది. అంతకంటే ముందే ఈ నెల 16వ తారీఖున క్యాబినెట్ భేటీ మరోసారి చర్చించి సో ఎవరికి ఇవ్వాలి, ఇప్పటివరకు ఎన్ని పెన్షన్లు వస్తున్నాయి, ఎవరెవరికి ఎంత ఇస్తున్నారు, ఇప్పుడు డబ్బులు పెంచితే ప్రభుత్వ ఆర్థిక బడ్జెట్ ఎలా ఉంది, ఎంతమందిని తొలగించడానికి అవకాశాలు ఉంది, కొత్త వారి పరిస్థితి వారికి ప్రశ్నార్థకంగా మారబోతుంది. కాబట్టి ముందుగా దివ్యాంగులకు పెన్షన్లు అనేది పెంచిన తర్వాత వికలాంగులకు అంటే పెంచిన తర్వాతనే మిగతా కేటగిరీకి, స్పెషల్ కేటగిరీకి ఎవరైతే ఉన్నారో ఒంటరి మహిళలు వీళ్ళందరికీ 2016 రూపాయలు, 3016 రూపాయలు వాళ్ళకి పెంచాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఒకవేళ ఇలా పెంచితే మిగతా వారు వ్యతిరేకత ఏర్పడే ఛాన్స్ ఉంది. కాబట్టి ఒకేసారి ఈ పెన్షన్ల పెంపు డిసెంబర్ 26 తారీఖున ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆసరా పెన్షన్లు ఇప్పటికే సంవత్సరం అవుతుంది కాబట్టి ఒక్కొక్కరికి ప్రభుత్వం అనేది 26,000 రూపాయల నుంచి 30,000 రూపాయలు బ్యాక్ ఉంది. ఆ డబ్బులు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి గతంలో బీఆర్ఎస్ హరీష్ రావు ప్రశ్నించడం, ప్రస్తుతం మరి దీనిపైన పెన్షన్ల పెంపు కూడా ఉండబోతున్నట్టు కొన్ని గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. 4 చక్రాల వాహనాలు, 10 ఎకరాల భూమి ఉన్న వారికి, దాంట్లో ధనవంతులకు వీళ్ళకి పెన్షన్లు కూడా ఇవ్వద్దని, ఇటీవల కాలంలో డబుల్ పెన్షన్లు పొందుతున్న వారికి రికవరీ నోటిఫికేషన్లు ఇచ్చి నోటీసులు వాళ్ళ నుండి మీరు ఎన్ని సంవత్సరాలుగా పెన్షన్లు అవినీతి పడి ఈ రకంగా తీసుకున్నారో ఆ పైసలను మళ్ళీ తిరిగి కట్టాలని చెప్పారు. సో అలాంటి విధానాన్ని మళ్ళీ కొనసాగించాలని కూడా ప్రభుత్వం చూస్తుంది. దాదాపు సాధ్యమైనంత వరకు ఈ సర్వే అయితే 2 రకాలు, ఒకటి సాఫ్ట్వేర్ను ఆధారంగా చేసుకుంటున్నారు, మరొకటి ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవడం, మరొకటి బీసీ కులగణన. సో ఈ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు నివేదిక అయితే రెడీ చేశారట. ఈ డబ్బులు ఎవరికి ఇవ్వబోతున్నారు, ఎవరెవరు పెన్షన్ కట్ చేయబోతున్నారు, ప్రతి నెల 3 నెలలు తీసుకోకపోతే వాళ్ళ పెన్షన్ కూడా కట్ అవుతున్నాయి. కొంతమంది ఏమో ఎవరైనా మరణించినా కూడా పోస్ట్ మ్యాన్, ఇతర పంచాయతీ కార్యదర్శి కలిపి వాళ్ళ డబ్బులు కాజేసిన వైద్యం కూడా తెలంగాణ కల్పించింది కాబట్టి అటువంటి వారిని కూడా గుర్తించి పెన్షన్ నుంచి డిలీట్ చేస్తున్నారు ప్రతి నెల. సో మొత్తం మీద అయితే కొత్త పెన్షన్లకు అవకాశం ఉందా లేదా అని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. కొత్త పెన్షన్ల కంటే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు కదా, వాళ్ళకు పూర్తి స్థాయిలో కూడా పాత పెన్షన్లో ముందు ఇచ్చిన తర్వాత కొత్త పెన్షన్ ఇవ్వడానికి సిద్ధమైనట్లు తెలుస్తుంది. దాదాపు గతంలో ఉన్న డేటా ప్రకారం 2 లక్షల మంది అయితే ఉన్నారట బీఆర్ఎస్ సంబంధించి. ప్రస్తుతం చాలామంది పాత పెన్షన్లో పెంపు అనేది 44 లక్షల మంది ఉంటే వారికి ఇస్తామా లేదంటే డౌట్ పడుతున్నారు. ఎందుకంటే డబ్బులు అనేది సరిపోయిన నిధులు ఉన్న తప్పనిసరిగా కొత్త పెన్షన్లు పాత పెన్షన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు రావడం జరిగింది. మరొకటి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక పథకం వచ్చింది కదా మహిళా పేరు మీద. ఇందులో లింకప్ ఏంటంటే వితంతులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు, దళితులు, గిరిజనులకు మొదటి ప్రాధాన్యత. రేషన్ కార్డు ఉండాలి. 400 గజాల్లో ఇల్లు నిర్మాణం కోసం మొదటి విడత వచ్చేసి 1,00,000 రూపాయలు, ఇలా 4 విడతలు వచ్చేసి 5 లక్షల రూపాయలు జమ చేయబోతున్నారు. యాప్ అయితే తీసుకొచ్చారు. ప్రతి ఇంటికి సర్వే జరుగుతుంది. కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. కొంతమంది ఏమో వలస పోయి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ పోయినారు. హైదరాబాద్ నుంచి వారు వేరే ప్రాంతం ఉన్నప్పుడు అక్కడ సర్వేలో పాల్గొన్నారు. ప్రస్తుతానికి వెరిఫికేషన్ వచ్చినప్పుడు వారు ఎక్కడ ఉన్నారంటే సొంతూరుకు పోయినట్లు అక్కడ వెరిఫికేషన్ జరుగుతుంది. ఇంకో మరొకటి, కొంతమంది ఏమో మేము ప్లాట్ ఒక దగ్గర ఉంది, మేము ఒక దగ్గర అడ్రస్ పెట్టామని అంటే అందులో ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు సర్వే జరిగే రోజు మీకు చెప్తారనమాట ఎన్ని గజాల వరకు ఉంది ఏంది, ఫోటో కూడా తీసుకుంటారు. కాబట్టి తగిన ఆప్షన్ కూడా ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉంది. సో మొత్తం మీద అయితే మహిళా పేరు మీద ఇవ్వాలని చూస్తుంది. 6 కేజీల బియ్యం, సన్న బియ్యం ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. అది ఎప్పటి నుంచి అంటే జనవరి 15 తారీఖు దసరా కానుకగా ఇవ్వాలని ప్రభుత్వం అయితే ముందుకు వచ్చినట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద అయితే ఇప్పటికే ఆసరా చేయూత పెన్షన్ల పెంపు అనేది ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్కసారి కూడా ఇవ్వలేదు. కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. అవి ఏంటంటే చాలామంది అంటున్నారు మాకు 1వ తారీఖు నుంచి 10 తారీఖు లోపే పెన్షన్లు ఇవ్వాలి, కానీ ఆ నెల 20 తారీఖు నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే వచ్చే నెల 1 తారీఖు 10 తారీఖు లోపు ఇస్తున్నారు. ఆ పెన్షన్లు అనేది వచ్చిన వెంటనే ఖర్చు అవుతుంది. స్టార్టింగ్ ఇస్తే మందులు గోళీలు చూసుకునే వారైనా ఇబ్బంది లేకుండా ఉంటారని చెప్పేసి, గవర్నమెంట్ ఉద్యోగులకు శాలరీ లేకుంటే వాళ్ళు ముందుగా ఇస్తే మాకు శాలరీ లేవు, ఇచ్చే పెన్షన్ అనేది లేట్ అయితే ఎలా అని చెప్పేసి దీనిపైన మందకృష్ణ మాదిగ ఇతర కుల సంఘాలు అందరూ కూడా ధర్నాలు నిర్వహించడం, ఇక ప్రభుత్వానికి కూడా రిపోర్ట్ అనేది వెళ్ళడంతో మొత్తం మీద అయితే ఆసరా చేయూతల పెన్షన్ల పెంపు అనేది ఉండబోతున్నట్లు లీస్ట్ అనేది ఇప్పటికే కొన్ని పెన్షన్లు అనేది తొలగించబోతున్నారట. వెరిఫికేషన్ స్టార్ట్ కాబోతుంది. మరోసారి ఆంధ్రప్రదేశ్లో పక్క రాష్ట్రం వెరిఫికేషన్ ఏదైతే స్టార్ట్ అయిందో అదే విధాన్ని కొనసాగించాలని చూస్తున్నారు. చూడాలి మరి అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో 2-3 రోజుల్లో ఒక క్లారిటీ ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ అయితే రాని వచ్చింది. సో ఇదే.